Audio Jungle.
ఇవాళ నరసరావుపేట పట్టణంలో, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా డాక్టర్ కోడెల గారి ఐదవ వర్ధంతి ఘనంగా జరుపుకుంటున్నాం. ఇవాళ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, కారణ జన్మలు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా కారణ జన్మలు డాక్టర్ కోడెల గారు. ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వీళ్ళిద్దరే. ఇటువంటి వ్యక్తుల్ని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకొని ఏదైతే రా నరసరావుపేట పట్టణాన్ని, నరసరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్ని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి తొలి సభాపతిగా చేసిన డాక్టర్ కోడెల గారిని ఎవరు మర్చిపోలేరు. ఏదో విగ్రహాలు పెట్టడం వల్లనో వీటి వల్ల మనం ఆయన గుర్తుపెట్టుకోవడం కాదు, ఆయన ఎప్పుడూ చిరస్థాయిగా ప్రజల గుండెల్లో ఉన్నారు. అదేవిధంగా నేను ఒకటే మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను, డాక్టర్ కోడెల గారి స్మృతివనాన్ని ఏర్పాటు చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారితో పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ఏదైనా ఒక గట్టి పని చేసి డాక్టర్ కోడెల గారి విగ్రహం కానీ అదేవిధంగా స్మృతివనాన్ని ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది కాబట్టి ఈ కార్యక్రమాన్ని రానున్న రోజుల్లో తప్పనిసరిగా దాన్ని విజయవంతం చేస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ, ఇవాళ ఉన్న ప్రజాదరణ చూస్తే నిజంగా డాక్టర్ కోడెల గారు కానీ అదేవిధంగా మరి ఎన్టీ రామారావు గారిని ఎవరు కూడా మర్చిపోలేని రోజులు. ఎంతోమంది పుడతారు పోతారు, కానీ చిరస్థాయిగా ఉండేది కొద్దిమంది. వాళ్ళల్లో ఒకడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా స్వర్గీయ కోడెల గారు. ఇవన్నీ కూడా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా అందరూ కూడా వాళ్ళ కోడెల గారు వేసిన బీజం వల్లే మళ్ళీ ఇరవై ఏళ్ళ తర్వాత నరసరావుపేటలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయటానికి మనం అందరం కూడా కష్టపడి పనిచేసాం, ఓ పోరాటం చేశాము. ఆ పోరాటంలో చాలామంది సమిధులయ్యారు. అదేవిధంగా ఎవరైతే స్వర్గస్థులయ్యారో, దుర్మార్గాల వల్ల స్వర్గస్థులయ్యారో వాళ్ళందరికీ కూడా పార్టీ అండగా ఉంటుందని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేయటం అయింది. అదేవిధంగా ఎవరైతే దుర్మార్గాల వల్ల స్వర్గస్థులయ్యారో ఈ ఐదేళ్లలో వాళ్ళకి పార్టీ స్టేట్ పార్టీ ఆఫీస్ తప్పనిసరిగా అండగా ఉంటుంది, వాళ్ళకి ఎక్స్గ్రేస్ ఇస్తా అని చెప్పి హోమ్ మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన మరి పెద్దలు పిన్నలు ఎంతోమంది నలభై మూడేళ్లుగా పార్టీకి అండగా ఉన్న నాయకులు, కార్యకర్తలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములందరికీ కూడా మరొకసారి మీడియా ముఖంగా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జోహార్ అని ఎన్టీఆర్, జోహార్ కోడెల.